హాయ్ అండి అందరికీ. చూడండి, సంక్రాంతి వస్తేనే అందరికీ ఎంత ఇదిగా ఉంటుంది కదండి. ఆ నాలుగు రోజులు కొత్త డ్రెస్సులు, అలాగే చీరలు కట్టుకునే వాళ్ళు చీరలు తీసుకుంటాం కదండి. మా కోడల కోసం అని చెప్పి ఇదిగోండి చక్కగా డ్రెస్సెస్ తీసుకున్నాను. తను శారీస్ కట్టుకోవడానికి ట్రబుల్ పడుతుందని చెప్పి ఈ విధంగా డ్రెస్సెస్ తీసుకున్నానండి. ఎంత బాగున్నాయో. బీమవరంలో UVATHI SHOWROOM open చేశారండి. అది మా తమ్ముడు వాళ్ళకి తెలిసిన షాప్ అని చెప్పి అక్కడికి వెళ్ళి తీసుకోవడం జరిగింది. అసలు ఎంత బాగా ఉన్నాయోనండి డ్రెస్సులు. చూడండి, లెవెండర్ కలర్ ఫ్రాక్లా వచ్చి ఇలా పెయింట్తో డిజైన్ వచ్చి దానికి వర్క్ వచ్చి చాలా బాగుందండి. ఈ ఫ్రాక్ నాకు బాగా నచ్చి తీసుకున్నాను. అలాగే లెవెండర్ కలర్ ఎక్కువగా అన్ని డ్రెస్సులు అలాగ అనిపించినాయి, కానీ ఒక్కొక్క కలరు ఒక్కొక్క షేడ్లో ఉందండి. ఈ ఫ్రాక్ అయితే ఎంత బాగా నచ్చేసిందో నాకు. అలాగే వైలెట్ కలర్ పంజాబీ డ్రెస్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, ఎంత బాగున్నదో. ఈ శారీ కూడా మా లాస్ట్ చెల్లి మా కోడలికని ఇచ్చిందని చెప్పి, మా కోడలు నచ్చింది అన్నదని చెప్పి ఆ శారీ మీద బ్లౌజ్ కూడా కుట్టించానండి. ఇదిగోండి ఈ వైలెట్ కలర్ డ్రెస్ అయితే అసలు ఎంత బాగున్నదో. ఇంకొకటి లాంగ్ ఫ్రాక్ కూడా వైలెట్ కలర్ అయ్యిందండి, కానీ అదొక షేడ్ వచ్చింది, ఇదొక షేడ్ వచ్చింది. ఈ ఫ్రాక్ అయితే ఇంకా మామూలుగా లేదండి. అసలు ఎంత బాగా ఎంత బాగా వర్క్ వచ్చి ఇలాగా క్రష్ టైప్ వచ్చి లాంగ్ ఫ్రాకు, అలాగే దానిపైన బాడీకి వర్క్ వచ్చి ఫుల్ వర్క్ వచ్చి తర్వాత కోట్లా వచ్చిందండి. అసలు భలే ఉన్నది డ్రెస్ అయితే. అలాగే ఆరెంజ్ కలర్ డ్రెస్ అయితే ఇది ఈ పంజాబీ డ్రెస్ మటుకు మా రమ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ షాప్లో తీసుకున్నానండి. అది కూడా పంజాబీ డ్రెస్ కూడా చక్కగా ఉన్నది. ఈ ఆరెంజ్ కలర్ డ్రెస్ అయితే ఇంకా అసలు మామూలుగా లేదండి, ఎంత బాగున్నదో. ఈ పంజాబీ డ్రెస్ కూడా యువతిలోనే తీసుకున్నాం. ఇవన్నీ కూడా యువతిలో తీసుకున్నాము. అలాగే ఒకటి కుమారి గారని చెప్తాను కదండి, నేను అక్కడికి వెళ్ళి తీసుకుంటానని ఆవిడ దగ్గర క్లాత్ తీసుకుని ఈ పంజాబీ డ్రెస్ ఒకటి కుట్టించా పంజాబీ డ్రెస్ ఒకటి కుట్టించానండి. ఇదిగోండి ఫ్రాక్ మటుకు లాంగ్ ఫ్రాక్ అసలు ఎంత బాగున్నదో. క్రషింగ్ వచ్చి లెవెండర్ కలరు, అలాగే వైటు వైట్ క్లాత్ మీద బాడీకి ఫుల్ వర్క్ వచ్చి భలే ఉందండి. దానిపైకి కోటు వచ్చి అసలు ఎంత సూపర్గా ఉన్నదో ఈ ఫ్రాక్. నాకు బాగా నచ్చేసి తీసుకున్నాను. కాస్ట్లు కూడా రీజనబుల్ రేట్లేనండి అన్నీ కూడాని, మరీ ఎక్కువ కాస్ట్లు కాకుండా చక్కగా ఇలాగ ఆఫర్లతో వచ్చినాయి. ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడాని. మీకు కూడా నచ్చితే మీకు లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోద్దు. ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో మీరు కూడా కామెంట్స్ రూపంలో నాకు తెలియచెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. భీమవరంలో ఇంకా మామూలు సందడిగా లేదండి. అసలు సంక్రాంతి అంటేనే సందడి అంటాను కదా, అలా ఉన్నది. అసలు రోడ్లన్నీ కూడా కిటకిటలాడిపోతున్నాయి. అసలు ఎక్కడా ఖాళీ లేదండి. కోడి పందాలకని చెప్పి ప్రతి ఊరు నుంచి కూడా జనాలు వచ్చేస్తూ ఉంటారు. అసలు మామూలుగా లేదు అసలు రోడ్లన్నీ కూడా. ఈ విధంగా నేను తీసుకున్న డ్రెస్సులన్నీ కూడా మీరు కూడా చూస్తారని చెప్పి మీకు చూపిస్తున్నానండి. అన్ని కలర్స్ కూడా.